అందరికీ నమస్కారం. ఆ, నా పేరు కిరణ్మయి. నేను ఇదివరకు S D C K R R C special deputy collector Koneru Rangarao committee N T R జిల్లాలో పనిచేశాను. అక్కడ నుంచి ట్రాన్స్ఫర్స్ మీదుగా ఇక్కడ ఆర్డీఓ సూళ్లూరుపేట వేశారు. సో ఇవాళ నేను ఇరవై ఎనిమిదవ తారీఖు ఛార్జ్ తీసుకున్నాను. ఆ, గవర్నమెంట్ యొక్క స్కీమ్స్ కానీ, వర్క్స్ కానీ, అలాంటి ప్రభుత్వం ప్రయారిటీస్, ప్రజల ప్రయారిటీస్, పబ్లిక్ యొక్క ఫీడ్బ్యాక్ అన్నీ మనం తీసుకొని అందరికీ ఇబ్బంది కలగకుండా అందరూ ప్రశాంతంగా బాగా డెవలప్ అయ్యేలాగా చూద్దాం. డివిజన్ సూళ్లూరుపేట అనే డివిజన్ అన్నిట్లో ఉంది. ఈ డివిజన్లో అగ్రికల్చర్, ఫిషరీస్, ఇండస్ట్రీస్, అన్ని సెక్టర్స్ కలిపి ఉన్నాయి ఇక్కడ. So this could be the best division to work with. So this has a huge potential. ఈ ఈ డివిజన్కి నన్ను ఆర్డీఓ వేసినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you so much.